హాయ్ రోన్, ఈ పాటికి తమ్నేల్ చూస్తేనే మీకు అర్థమైపోయి ఉంటుంది మేము యాడికి వచ్చాము. మేమైతే తిరుత్తనికి అయితే వచ్చేసాం అనమాట. నాకు తెలిసినంత వరకు ఈ వీడియోలో తిరుత్తని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, లాస్ట్ వరకు చూడండి. మీకు నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మా అన్న మా నాన్న అయితే దేవునికి అయితే ఎంటికలు ఇస్తున్నాను అనమాట. ఇంకా గుండె అయిపోయిన తర్వాత ఇక్కడే స్నానాలు చేసి ఫ్రెష్ అయిపోయి డైరెక్ట్ కోనేరు దగ్గరికి అయితే వచ్చేసాం అనమాట. ఇంకా కోనేటిలో మేము దేవునికి అయితే తెప్ప వదులుతామని మొక్కున్నాం అనమాట. ఇంకా మా నాన్న మా అన్న అయితే తెప్పనైతే రెడీ చేస్తున్నారు. ఇంకా దాంట్లో పసుపు కుంకుమ అన్నీ పెట్టి ఇంకా కర్పూరం పెట్టేసి ఎగిలి చేసి నేనైతే కోనేట్లో వదిలేసి మొక్కుని టెంకాయ అయితే కొట్టేసాను. ఇంకా మా అన్న కూడా అలానే వదిలేసి టెంకాయ అయితే కొట్టేసాడు. కొంచెం కూర్చొని అక్కడే మేమైతే ఇంకా బయటకి అయితే వచ్చేసాం అనమాట. ఇంకా పైకి అయితే నడుచుకుంటూ వెళ్తున్నాం అనమాట. అలా కూడా అంటే డైరెక్ట్ బైక్స్ కానీ కార్స్ కానీ అన్నీ పైకి వెళ్తాయి అనమాట. మొన్న చెన్నై ఫ్లడ్స్ వల్ల ఆ రోడ్డు బ్లాక్ అయిపోయింది అనమాట. ఎందుకంటే అది మధ్యలో కొలాప్స్ అయిపోయింది ఆ రోడ్డు, అందుకని ఇక్కడి నుంచి నడుచుకుంటూ వెళ్తాము. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే ఇక్కడ కిందే గుండు కొట్టించుకోండి, అండ్ డైరెక్ట్ పైకి వెళ్ళిపోవచ్చు మనం. ఇక్కడ నడుచుకుంటా మనం వెళ్ళేప్పుడు నడుచుకుంటే దారిలో రైట్ సైడ్లో బావి అనేది కనిపిస్తుంది. అప్పట్లో తిరుత్తని టెంపుల్ దగ్గర ఉన్న వాళ్ళు ఇక్కడ నీళ్ళు తాగేవాళ్ళు, కానీ ఇప్పుడు ఎవరు ఈ బావినంతా పట్టించుకోవడం లేదు. లెఫ్ట్ సైడ్లో శివాలయం టెంపుల్ ఉందన్నమాట. ఇక్కడ నుంచి నడుచుకుంటూ స్టెప్స్ అయితే ఎక్కాలన్నమాట పై కొండ పైకి. ఇయర్కి three hundred sixty five days ఎలానో ఈ తిరుత్తని స్టెప్స్ కూడా three hundred sixty five steps ఉంటాయి. కావాలంటే మీరు గూగుల్లోకి వెళ్ళైనా సెర్చ్ చేసుకోండి. ఈ నడకదారి ఎప్పుడో కట్టారు కానీ ఇంతవరకు అయితే ఓపెన్ చేయలేదు. అది ఎందుకో నాకు కూడా తెలియదు. ఒకవేళ మీకు ఎవరికైనా తెలిస్తే వీడియో కింద కామెంట్ చేయండి. ఇక్కడ ముందుకు వచ్చిన తర్వాత ఇక్కడ వినాయక స్వామి టెంపుల్ ఉంటుంది. ఇక్కడ దర్శనం చేసుకొని మేమైతే ముందుకు వెళ్తున్నాం అన్నమాట. ఇంకా నడుచుకుంటూ అయితే ముందుకు వెళ్తున్నాం. ఈ దారి మధ్యలో నాకు
నాకైతే ఈ ఆర్చ్ కనిపించింది. శ్రీ కన్నయ్య నాయుడు తిరుత్తని నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్లో ఇది కట్టారంట. ఇంకా మేము అలా నుంచి ముందుకైతే వెళ్తున్నాం అన్నమాట. మొత్తానికైతే పైకి అయితే వచ్చేసాము. ఇంకా పైకి వచ్చిన తర్వాత దేవుని దర్శనంకి అయితే వెళ్ళాలి కాబట్టి ఒకవేళ ఎవరైనా కింద నుంచి పై వాళ్ళకి వస్తే వాళ్ళ హ్యాండిక్యాప్స్ వస్తే కింద నుంచి పైకి తొడుక్కు వస్తుంది. మేమైతే క్యూలోకి అయితే వచ్చేసామన్నమాట. మినిమం హాఫ్ అన్ అవర్ పైనే పట్టింది మాకైతే. ఆ రోజు వైకుంఠ ఏకాదశి కాబట్టి అందుకని అంత రష్ ఉన్నారు. కానీ మామూలుగా అయితే ఫోన్ అయితే అలో ఉంది, కానీ జోబులో అయితే పెట్టుకోవాలి. కానీ నేనైతే ఎవరు లేరని చెప్పి ఫోన్ అయితే బయటికి తీసి వీడియో అయితే తీసాను అనమాట. మీరైతే సుబ్రహ్మణ్యం స్వామి వీడియో దగ్గర నుంచి అయితే చూడండి. నేనైతే జోబులో అయితే పెట్టుకొని వీడియో తీసాను అనమాట, జూమ్ చేసి. కావాలంటే మీరు ఈ వీడియో చూడండి.
ఇంకా వీడియో అయితే తీసేసాను మొత్తానికి. బయటికి అయితే మేమైతే వచ్చేసామన్నమాట దర్శనం చేసుకొని బాగా.
సుబ్రహ్మణ్యం స్వామి తిరుత్తణిలో ఎలా కొలువై ఉంటాడు అంటే, సూరపద్ముడు అనే రాక్షసుడు మునులను దేవతల్ని ఇబ్బంది పెట్టేవాడు. అప్పుడు సుబ్రహ్మణ్యం స్వామి ఆ సూరపద్ముడు అనే రాక్షసుని సంహరించుతాడు. ఇక్కడ సంహరించిన తర్వాత ఇక్కడికి వచ్చి విశ్రాంతి పొందుతాడు పూర్తిగా. అప్పుడు శ్రీవల్లి దేవిని ఇక్కడ వివాహం చేసుకుంటాడు. ఇక్కడ స్వామిని తనికేశన్ కూడా అని అంటారు భక్తులు. అందుకే కొన్ని శనికాచలము అంటారు, తమిళ్లో తనికాచలము అంటారు. ఈ గుడి పదహారు వందల శతాబ్దంలో కట్టారు. మేమైతే అక్కడే ఒక పొద్దు చెల్లిసేసామన్నమాట స్వామికి తిరుత్తణిలోనే చెల్లి చేసి అక్కడ దీపం పెట్టేసి మనం వచ్చేసాము. ఇంకా పక్కనే అన్నదానం కూడా ఉంటుంది, అన్నదానం కూడా చేస్తారు తిరుత్తణిలో. ఇంకా అన్నదానంలో పెట్టారు. అన్నదానం చేసుకొని మేమైతే ఫుడ్ అయితే బాగుంది. మళ్ళీ కావాలంటే మళ్ళీ కూడా పెడతారు మనకి, ఒకసారి కాక రెండోసారి అయినా పెడతారు. కానీ నాకైతే సాంబార్ అయితే బాగా నచ్చింది, అందుకని రెండు సార్లు వేసుకున్నాను సాంబారు. తినేసి స్వామి ప్రసాదం అయితే మొత్తానికి తినేసి అయితే బయటికి అయితే వచ్చేసామన్నమాట మేము.